హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఇందిరాదేవి సీతారామయ్య కోసం ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఎదురు చూస్తూ ఉంటారు. అపర్ణాదేవికి స్వప్న జ్యూస్ తీసుకుని వస్తుంది. స్వప్న, ఇంకా సేపట్లో మీ చెల్లి కావ్య ఇంటికి వస్తుంది. తన చేతులతో నేను జ్యూస్ తాగుతాలే, ఇవి నువ్వు తాగు, నువ్వు కడుపుతో ఉన్నావు కదా అని అంటుంది అపర్ణాదేవి. ఆంటీ, కావ్య ఖచ్చితంగా వస్తుందా ఆంటీ, మీరేమీ టెన్షన్ పడద్దు, నేను జ్యూస్ చేసుకుంటాను, మీరు తాగండి అని అంటుంది స్వప్న. హే స్వప్న, అత్తగారిని గౌరవించవుగాని అపర్ణ వదిన్ని మాత్రం బాగా గౌరవిస్తావు ఎందుకో అని అంటుంది. ఎందుకంటే నీకు అపర్ణ ఆంటీకి తేడా నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. మా చెల్లి కోసం కళ్ళు కాయలు కాచేలా అపర్ణ ఆంటీ ఎదురు చూస్తున్నారు. నువ్వేమో నన్ను ఎప్పుడెప్పుడు ఇంటి నుండి బయటికి గెంటేయాలా అని చెప్పి ఎదురు చూస్తావు. అందుకే అపర్ణ ఆంటీ అంటే నాకు అంత గౌరవం. ఇప్పటికైనా నీకు అర్థమైతే నోరు మూసుకుని ఉండొచ్చు అని అంటుంది స్వప్న. మమ్మీ, స్వప్నతో ఎందుకు పెట్టుకుంటావు? అది కంచు, అందరి ముందు పరువు తీస్తూనే ఉంటుంది. నువ్వేమో ఆ పరువు పోగొట్టుకుంటావు. కాసేపు ఉండు మమ్మీ, నిజంగా ఆ ముసలోళ్ళు వెళ్ళారు కదా, కావ్య వచ్చేస్తే అనగానే అది రాదురా, ఎందుకంటే మన టైపు కాదు కదా, ఎంతమంది చీ అన్నా ఖచ్చితంగా మనం ఈ ఇంట్లోనే ఉంటాము. కావ్యకలా కాదు, అలా ఆత్మాభిమానం ఉంది కాబట్టి నేను అలా ట్రై చేశాను. రాజ్తో ఆ మాట అంటే ఇల్లు విడిచి వెళ్ళిపోతుందనే కదా ఇంత ప్లాన్ వేశాము. ఇంకా నువ్వెందుకు ఆలోచిస్తావు? ఒకవేళ కావ్య వస్తే మమ్మీ అని అంటారు. వస్తే ఏముంది, ఇంకొక ప్లాన్ వెయ్యాలి, మళ్ళీ మొదటికొస్తుంది అని అంటుంది రుద్రాణి. ఇంతలో అమ్మమ్మగారు తాతగారు ఇంటికి చేరుకుంటారు. ఇక అపర్ణాదేవి పాపం గబగబా వచ్చి కావ్య వస్తుందేమోనని వెనకెనక చూస్తూ ఉంటుంది. రాకపోయేసరికి పాపం అపర్ణాదేవికి బాధనిపిస్తుంది. ఇక రాజ్ కూడా వెనకాల చూస్తారు. కావ్య రాకపోయేసరికి లోలోపలే బాధపడుతున్నా సైలెంట్గా ఉంటారు. అత్తయ్య, మామయ్య, కావ్య రాలేదు కదా అని అంటుంది. చూడమ్మా అపర్ణ, నువ్వు అన్నట్టే నీ కోడలికి ఆత్మాభిమానం చాలా ఎక్కువ. అలాగే ఈ ఇంట్లో తనకి ఎవరితోనూ సమస్య లేదు. ఇదిగో నా మనవడు రాజ్తోనే సమస్య. ఇది భార్యాభర్తల బంధం దగ్గర ఆగిపోయింది. భర్త ఆ భార్యకి నీతో నాకు బంధం లేదు అన్నప్పుడు తను ఇంటి కోడలిగా ఎలా వస్తుంది? రాదు కదా అని అంటారు సీతారామయ్య గారు. ఇక అపర్ణాదేవి రాజ్ దగ్గరికి వస్తుంది. చూసావా, ఇప్పటికైనా నీకు అర్థమైందా? కావ్య మనసు నిన్ను ఎంతగా ప్రేమించకపోతే తన మనసుని అంత గట్టిగా ఇరగ్గొట్టేశావు అని అంటుంది. మమ్మీ, నీకే అర్థం కావటం లేదు. అమ్మమ్మ తాతయ్య ఎంత పెద్దవారు, అలాంటి వారు వెళ్తేనే రాని ఆ కళావతి కోసం ఇంకా ఆలోచిస్తావా? తనకి ఎంత పొగరుందో అని అంటారు. ఆపరా, ఇంకా నీ తప్పు నువ్వు కవర్ చేసుకుంటూ ఇక్కడే ఉన్నావంటే అస్సలు ఊరుకోను. అత్తయ్య, మామయ్య, నాకు అర్థమైంది. కావ్య ఖచ్చితంగా ఇదిగో ఈ రాజ్ వెళ్తేనే వస్తుంది. రాజ్, నువ్వు చేసిన తప్పుని సరిదిద్దుకొని నా కోడల్ని ఇంటికి తీసుకునిరా అని అంటుంది అపర్ణాదేవి. వదిన, రాజునెందుకు అంత బలవంతం చేస్తున్నావు? రాజ్ ఏం తప్పు చేశాడు? లేని అమ్మాయి అయినా సరే ఇష్టం లేని కాపురం చేసి ఈ ఇంటికి అధికారాన్నిచ్చాడు. కానీ కావ్యే ఎక్కువ ఆశ పెట్టుకుని కంపెనీని సొంతం చేసుకోవాలనుకుంది, అందుకే వెళ్ళిపోయింది అనగానే, చూడు రుద్రాని, నోరు మూసుకుని ఉండు అని కూడా చెప్పాలనుకోవటం లేదు. నువ్వు ఏం చెప్పినా సరే నా చెవుల దాకా రావటం లేదు. అంటే నీకు అర్థమైంది కదా, నువ్వు నాకు గడ్డి పోచకంటే తక్కువ అని అర్థమైంది. నువ్వు నోరు మూసుకుంటే చాలా మంచిది. రాజ్, ఎందుకు పనికిరాని వాళ్ళ కోసం నువ్వు ఇంతగా నా కోడల్ని కష్టపెట్టావు. కానీ ఒకటి మాత్రం నిజం, కావ్య ఆస్తులు పాస్తులు, అలాగే ఇక్కడ ఉన్న అంతస్తులు, పదవి, వ్యామోహం, పట్టు చీరలు, నగలు ఇవేమీ కోరుకోలేదు. తన భర్త మనసులో ఇంత చోటు సంపాదించుకోవాలనుకుంది. నా కోడలు సంపాదించుకుంది. నువ్వు మాత్రం తన మనసులో చోటుని సంపాదించుకోలేకపోయావు అనగానే, అంటే మమ్మీ, ఇప్పుడు అమ్మమ్మ తాతయ్య ఈ ఇంటికి పెద్దవారైన వాళ్ళతోనే రానప్పుడు నేను వెళ్తే వస్తుందా అని అంటారు రాజ్. తప్పకుండా వస్తుంది అని అంటారు అపర్ణాదేవి. ఇక రుద్రాని రాహుల్కి చెమటలు పడతాయి. ఇదేంటి, ఈ రాజ్ వెళ్తే ఖచ్చితంగా వచ్చేస్తుంది, ఇప్పుడు ఎలా అని చెప్పి ఆలోచిస్తూ, ఇప్పుడు ఏదైనా ఖచ్చితంగా చెప్పాను అంటే నేను తప్పుగా ఆలోచిస్తున్నానని, నా మాట విని ఇదంతా జరిగిందని ఇక్కడున్న వాళ్ళకి అర్థమవుతుంది, అందుకే అని మనసులో అనుకుంటుంది రుద్రాని. మమ్మీ, ఇప్పుడు నీకేం కావాలి అనగానే, ఈ తల్లి మాటకి నువ్వు విలువిచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, కానీ నా కోడలి ఇంటికి వస్తేనే నేను మరింత సంతోషంగా ఉంటాను అని అంటుంది అపర్ణాదేవి. చెప్పు మమ్మీ, ఆ కళావతిని ఇంటికి తీసుకురావాలి అంతేనా అనగానే, ఒకవేళ నీ కళావతి ఇంటికి రాను అని చెప్పి మారం చేస్తే తన కాళ్ళని పట్టుకునైనా ఇంటికి తీసుకురావాలి అనగానే, మమ్మీ ఏంటి మమ్మీ, ఎందుకు నిన్ను అంత నిర్లక్ష్యంగా వదిలేసినా ఆ కళావతిని నిన్ను వెళ్ళమని చెప్పలేదు అనగానే, వెళ్ళమని చెప్పాల్సిన అవసరం లేదు, నా మనసులో లేదంటే ఏ మనిషికైనా గుండె ముక్కలవుతుంది, అందుకే ఆ గుండె ముక్కల్ని నువ్వే అతికించి తీసుకునిరా అని అంటుంది. సరే మమ్మీ.
నువ్వు చెప్పినట్టే కళావతి కోసం తన ఇంటికి వెళ్తాను, తనని తీసుకురావాలని అనుకుంటున్నాను. ఒకవేళ తను రాకపోతే నువ్వు నా మీద కోపంగా అరవకూడదు, నువ్వు ఆరోగ్యంగా ఉండాలి, నువ్వు ప్రశాంతంగా ఉండాలి అనగానే ముందు వెళ్ళు అని అంటుంది. ఇక ఇందిరాదేవి సీతారామయ్య గారు లోపలే నవ్వుకుంటూ ఉంటారు. ఇక స్వప్న అంటుంది, రాజ్ త్వరగా వెళ్ళి రాజ్, ఎందుకంటే కావ్య చాలా మొండిది. ఒకవేళ వస్తాననుకున్నా ఒక్కొక్కసారి నువ్వు అన్న మాటలు గుర్తుకొచ్చి రాకపోవచ్చు. అసలే అపర్ణ ఆంటీ జ్యూస్ కూడా తాగలేదు, ట్యాబ్లెట్లు కూడా వేసుకోకపోతే అని అంటుంది. స్వప్న నేను వెళ్తున్నాలే, మమ్మీ నువ్వు టిఫిన్ చేసి ట్యాబ్లెట్లు వేసుకో, నేను కళావతిని తీసుకుని వస్తాను అని చెప్పి రాజిక కనకం ఇంటికి బయలుదేరుతారు. ఇది ఇలా ఉండగా కావ్య బొమ్మలకి రంగులు వేస్తూ ఉంటుంది. ఇక కృష్ణ భగవాని బొమ్మ కనిపిస్తుంది. ఎందుకు స్వామి, ఎందుకు నా జీవితాన్ని ఇన్ని మలుపులు తిప్పుతున్నావు? నా భర్త నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నాడు అనుకున్నాను, కానీ ఇంతలోనే తన మనసులో చోటు లేదని తెలుసుకున్నాను. ఇంకా నా మనసుని ఎంత విరిచేస్తావు అని చెప్పి ఇక మనసులో దేవుణ్ణి అడుక్కుంటూ ఇక తన బొమ్మలకి రంగులు వేస్తూ ఉంటుంది. ఇంతలో రాజు వస్తారు. కనకం రాజుని చూస్తుంది. అల్లుడు గారు మీరేంటి అనగానే, ఏంటండి నేను మీ ఇంటికి రాకూడదా? అదిగో అక్కడ గుడి ఉంది, ఆ గుడిలో దీపం పెట్టే లక్ష్మీదేవి కొలువు తీరి ఉండాల్సింది ఇక్కడికి పుట్టింటికి నడుచుకొని వచ్చేసిందంట, అందుకే ఆ లక్ష్మీదేవిని తీసుకువెళ్ళడానికి వచ్చాను అని అంటారు. అల్లుడు గారు మీరు ఎలా మాట్లాడారో నాకు తెలీదు, కానీ మా ఇంట్లో లక్ష్మీదేవి కాదు కావ్య ఉంది అనగానే, ఆపండి, నేను కళావతి కోసమే వచ్చాను, ఎక్కడ ఉంది ఆ కళావతి అనగానే, అదిగోండి అల్లుడు గారు అక్కడ ఉంది అని అంటుంది కనకం నవ్వుకుంటూ. కృష్ణమూర్తి అంటారు, కనకం భార్యాభర్తలు ఏదో మాట్లాడాలని అనుకుంటున్నారు, మనం వింటే వాళ్ళు ఫీల్ అవుతారు, పద పద అని చెప్పి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతారు. కావ్య ఇక రాజును చూసి కూడా చూడనట్టు బొమ్మలకి రంగులు వేస్తూ ఉంటుంది. హే కళావతి, ఏమైంది నీకు, నన్ను చూసి కూడా చూడనట్టు ఉంటున్నావు అనగానే, ఏ ఎందుకు చూడనట్టు ఉండకూడదు, ఏం కావాలి అని అంటుంది. ఏం కావాలేంటి, నువ్వు ఇంటికి రావాలి అని అంటారు. ఎందుకు, నేనెందుకు ఇంటికి రావాలి అని అంటుంది కావ్య. ఎందుకంటే మా అమ్మ నన్ను నీ విషయంలో తప్పు పడుతుంది అందుకే అని అంటారు. ఓ అత్తయ్య నా వల్ల మిమ్మల్ని ఇంటి నుండి గెంటేస్తాను అనింది కాబట్టి ఇక్కడికి వచ్చారా అని అంటుంది. అలా ఏమీ కాదు, మమ్మీ బాధపడుతుంది, మమ్మీ నువ్వు వెళ్ళిపోవడంతో సరిగా భోజనం చేయట్లేదు, వేళకి ట్యాబ్లెట్లు వేసుకోవటం లేదు, అందుకే నువ్వు ఇంటికి రావాలి అని అంటారు రాజ్. అర్థమైంది, అత్తయ్య గారికి సేవలు చెయ్యాలని చెప్పి నన్ను ఆ ఇంటికి రావాలని అంటున్నారు, అంతేనా అని అంటుంది. అంతేగా అని అంటారు రాజ్. ఇక ఇంతలో కనకం అంటుంది, అల్లుడు గారు లోపలికి రండి, వీధిలో బాగోదు అనగానే సరే లోపలికి వెళ్దాము అని చెప్పి లోపలికి వెళ్తారు కావ్య రాజ్. ఏంటి త్వరగా రా అని అంటారు. ఏంటండి, నేను ఆ ఇంటికి వచ్చి అత్తయ్యకి సేవలు చేయాలని అనుకుంటున్నారు, కరెక్టే. మరి మీ అమ్మగారికి నేను నిర్లక్ష్యం చేయడం వల్లే కదా మీరు నా మనసులో మీ మనసులో మన ఇద్దరికీ చోటు లేదని చెప్పి అన్నారు కదా. ఇప్పుడు అత్తయ్యకి నేను ఎలా సేవలు చేస్తాను, నేను నిర్లక్ష్యంగా వదిలేశాను కదా అని అంటుంది. అవన్నీ పక్కన పెట్టు, మమ్మీ చెప్పింది, నిన్ను మమ్మీనే పంపించిందంట, అందుకే మమ్మీది కూడా తప్పే కదా అనగానే ఆపండి. చాలామంది అనుకుంటారు భర్త కల్మషం లేకుండా ఎప్పటికప్పుడు భార్య కోసం ఆలోచిస్తూ ఒకవేళ కొట్టాల్సిన సందర్భం వచ్చినప్పుడు కొట్టినా ప్రేమగా దగ్గర తీసుకుంటే ఆ దెబ్బ కూడా మర్చిపోయి అంతకంటే 10 రెట్లు ప్రేమ చూపిస్తుంది భార్య. అది కరెక్టే. కానీ మీరు మాత్రం నా తప్పు ఏమీ లేకపోయినా నన్ను నానా మాటలు అంటూ, అలాగే మీ అమ్మగారికి అక్కడి దాకా వెళ్ళడానికి కారణమైన నన్ను ఇంటి నుండి వెళ్ళిపోతున్నా పట్టించుకోకుండా ఇప్పుడు అదే అమ్మగారి కోసం నా దగ్గరికి వచ్చారు. అంటే ఏంటి, మీ అవసరం ఉన్నప్పుడు ఒకలా, అవసరం లేనప్పుడు ఒకలా మీరు మాట్లాడితే నేను వస్తాను అనుకుంటున్నారా అనగానే, నువ్వు రాకపోతే కాళ్ళు పట్టుకుని తీసుకురామంది అనగానే, అవును నా కాళ్ళు పట్టుకునైనా మీరు తీసుకువెళ్తారు, కానీ మీ మనసులో మాత్రం నేను లేను అంతే కదా అనగానే, నువ్వు ముందు రా అని అంటారు. చూడండి, అత్తయ్య క్షేమంగా ఉండాలి, దుగ్గిరాల ఇంటి పరువు ఎప్పుడూ కాపాడుతూ ఉండాలి, అలాగే కంపెనీ లాభాల బాట పట్టాలి, ఇవన్నీ నాకు నచ్చే విషయాలే. కానీ అంతకంటే అంతకంటే నచ్చే విషయం ఏంటో తెలుసా? మీ మనసులో నాకు చోటు లేదని. చోటు లేనప్పుడు మీతో పాటు నేను వస్తే ఏమనాలో చెప్పండి అనగానే, కళావతి అంత దూరం నేను ఆలోచించలేదు, నువ్వు వస్తే ఇంట్లో అందరూ సంతోషపడతారు అనగానే, మరి మీరు అని అంటుంది. నా సంగతి పక్కన పెట్టు అనగానే, ఇంకాపండి, ఇంకా మీరు వేరే వేరే మాటలు అంటూ ఉంటే నేను వినలేకపోతున్నాను. ఒకటి మాత్రం నిజం, అత్తయ్యకి నిజం చెప్పండి, నేను ఎప్పటికీ అక్కడికి రానని అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్. అంటే ఇక్కడే ఉంటావా అని అంటారు. ఇంతలో కనకం కృష్ణమూర్తి, అమ్మ కావ్య, అల్లుడు గారు రమ్మంటున్నారు కదా అని అంటారు. ఇక కనకం, అమ్మ అల్లుడు గారు నన్ను బలవంతంగా తన ఇంటికి తీసుకుని వెళ్తారు, అలాగే చాలా అంటే చాలా కళావతి ఈ ఇంటి కోసం అన్నీ చేసింది అని అంటారు. కానీ ఒక 2 నెలలో 3 నెలల తర్వాత ఇంట్లో ఏ సమస్య వచ్చినా నీ వల్లే అయ్యింది, నా కుటుంబం కోసం నిన్ను ఎవరు పట్టించుకోమన్నారు, కోట్లు నష్టపోయినా నువ్వు నోరు మూసుకుని ఉండు, అసలు నువ్వు నా భార్యవే అని నేను అనుకోవటం లేదు, ఈ ఇంటి కోడలిగా నువ్వు పనికిరావు అని చెప్పి ఒక నెల తర్వాత, ఇప్పుడు సంవత్సరం తర్వాత నన్ను పంపేసిన మీ అల్లుడు గారు ఇంకొక నెల తర్వాత ఖచ్చితంగా పంపించరని గ్యారంటీ ఏంటి అని అంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ షాక్ అవుతారు. అంటే నా మీద నమ్మకం లేదా అని అంటారు. నమ్మకం ఒకప్పుడు చాలా ఉండేది, ఆ నమ్మకాన్ని మీరే కోల్పోయారు. చూడండి, అత్తయ్యకి ఖచ్చితంగా నేను నచ్చ చెప్పే పరిస్థితి వస్తే నచ్చ చెప్తాను, అత్తయ్యకి ధైర్యం చెప్తాను, అంతేగాని మీ భార్యగా ఆ ఇంట్లో నేను అడుగు పెట్టలేను, పెట్టను కూడా. మీరు ఇకపై ఇలా పదే పదే ఇంటికి వచ్చి మా ఇంటికి కోడలిగా రా అని మాత్రం అనద్దు. ఎందుకంటే నేను మీ భార్యనని నేను అనుకుంటున్నాను, మీరేమో మీ అమ్మగారికి సేవలు చేసే కోడలినని మాత్రమే అనుకుంటున్నారు అని అంటుంది. ఇక రాజ్ అక్కడి నుండి కోపంగా ఇంటికి వెళ్ళిపోతారు. ఇక రాజ్ కూడా ఒంటరిగా రావడంతో అపర్ణాదేవి షాక్ అవుతుంది. ఇక రుద్రాని రాహుల్ కూడా షాక్ అవుతారు. అంటే నువ్వు వెళ్ళినా రాలేదా రాజ్ అని అంటుంది. మమ్మీ, నువ్వు చెప్పావు కాబట్టి నేను వెళ్ళాను, కానీ ఆ కళావతికి ఆత్మాభిమానం కాదు, పొగరు. అసలు తను ఇంటికి రావాలి అంటే తన మాటకి ఎదురు చెప్పకుండా తను ఆడిందే ఆట పాడిందే పాట కావాలంట అనగానే అబద్ధం చెప్తున్నావు రాజ్, ఎందుకంటే నువ్వు తనని ఈ ఇంటి కోడలిగా రమ్మన్నావు, నీ భార్యగా రమ్మనలేదని నాకు అర్థమైంది. అత్తయ్య, మామయ్య, వీడు పైకి ఒకలా లోపలికి ఒకలా మాట్లాడుతున్నాడు, వీడి మనసులో ప్రేమ బయటికి రావాలి, నా కోడలి మీద వీడు కొండంత ప్రేమ ఉందని ఖచ్చితంగా బయటపడాలి, అప్పుడే నా కోడలి ఇంటికి వస్తుంది. అప్పటిదాకా నా కొడుకుతో నేను మాట్లాడను, అలాగే ఇక్కడ ఉన్నవారు ఎవరైనా బలవంతం పెడితే వాళ్ళతో కూడా మాట్లాడను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది అపర్ణాదేవి. ఇక రాజ్ తన రూంలోకి వెళ్ళిపోయి, ఏంటి ఈ కళావతికి ఇంత పొగరు ఉంది అని చెప్పి, ఎందుకుండదు, ఎందుకంటే తనకి డబ్బుతో అవసరం లేదు, మనుషులే కావాలి, మమ్మీని నిర్లక్ష్యంగా వదిలేసింది కాబట్టి నేను అలా ప్రవర్తించాను, ఏ నాకు తన మీద ప్రేమ లేదని ఎందుకు అనుకుంటుంది, తను అలా అనుకుంటే నేనేం చేయగలను? నాకు కళావతి అంటే ప్రేమ ఉంది, అభిమానం ఉంది, తన మాట మీద గౌరవం ఉంది. కానీ అమ్మ విషయంలోనే నేను ఎవరినీ క్షమించలేను. నువ్వు ఖచ్చితంగా నా మనసులో ఉన్న ప్రేమ బయట పెడితే వస్తావని మమ్మీ అంటుంది. ఇంతకంటే నేను ఇంకా ఎంత దిగజారాలి? కాళ్ళు కూడా పట్టుకుంటానన్నా నువ్వు రాలేదు, ఖచ్చితంగా నువ్వు వస్తావు అని చెప్పి మనసులో అనుకుంటారు రాజ్. ఇక కావ్య వాళ్ళ అమ్మా నాన్నకి చెప్తుంది, అమ్మా మీరు ఆయన వచ్చినా నేను వెళ్ళలేదని అనుకుంటున్నారు, కానీ నేను ఆడపిల్లనమ్మా. భర్త వెళ్ళమనగానే వెళ్ళిపోవడం, రమ్మనగానే రావడం అనేది చెయ్యాలి అనుకుంటే తప్పమ్మా. భర్త చేసిన తప్పుని కూడా భార్య ఎత్తి చూపించినప్పుడే ఆ భార్యకి భర్త దగ్గర విలువ ఉంటుంది. ఆ విలువ నా భర్తకి ఖచ్చితంగా తెలియాలి. అక్కడ ఉన్న వాళ్ళెవరూ నా సమస్య కాదు, నా భర్తే నా సమస్య అని అంటుంది. చూడమ్మా కావ్య, నీకు చదువు ఇచ్చి జ్ఞానం ఇచ్చి అన్నీ ఇచ్చాము. నీ నిర్ణయాలు నువ్వు తీసుకునే అంత మనసు ఉంది. నీ నిర్ణయాన్ని మేము తప్పు పట్టలేము. ఖచ్చితంగా అల్లుడు గారు తన మనసులో ఉన్న ప్రేమని బయట పెడతారు. అప్పుడు మాకు ఎవరికీ చెప్పకుండా నువ్వే అల్లుడు గారితో వెళ్తావు అని అంటుంది కనకం. ఇక కావ్య వాళ్ళ అమ్మా నాన్న వైపు చూస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇక కళ్యాణ్ ఆటో నడుపుతున్న విషయం అప్పుకు తెలుస్తుంది. బాధపడుతూ ఉంటుంది. ఇంతలో బంటి వచ్చి, అప్పు అక్క ఈ రోజు నుండి కళ్యాణ్ బావ ఎక్కడికి వెళ్ళడు అనగానే ఇంతలో కావ్య వస్తుంది. అప్పు ఏంటి కవిగారిని తప్పు పడుతున్నావు అని అంటారు. అక్క నువ్వేమైనా చెప్పు, కవి నా వల్ల అన్నీ వదులుకొని వచ్చాడు, ఇప్పుడు ఆటో వేస్తూ ఉంటే నా మనసు ముక్కలవుతుంది అనగానే, కవిగారు మీరు ఆటో నడపడంతో అప్పు సంతోషంగా ఉండాలని కోరుకున్నారు, అలాగే మీరంటే ఏంటి అన్నది తెలుసుకోవాలనుకున్నారు, కానీ తనకి ఇష్టం లేని పని చేస్తున్నానని మీరు అనుకోవటం లేదు అనగానే, వదిన నేనేం చేయాలి అని అంటారు. అలా అడుగు, ఎందుకంటే ఈ రోజుల్లో ఎన్నో ఎన్నో జరుగుతున్నాయి. ఆన్లైన్లో చాలా అంటే చాలా డబ్బులు కూడా వచ్చే సోర్సు ఉన్నాయి. ఇప్పుడు ఆన్లైన్లోనే అపర కోటీశ్వర్లు కూడా అవుతున్నారు. మీ ఇద్దరి చిలిపి తగాదలు, మీరు కొత్త కాపురం ఎలా మొదలుపెట్టారు, ఇలా మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఖచ్చితంగా మీకు ఫ్యాన్ ఫాలోయింగ్ వచ్చి అలాగే మీ ఇంటికి కావలసిన డబ్బులు కూడా వస్తాయి అనగానే, అక్క మమ్మల్ని ఎవరు చూస్తారే అని అంటుంది. అప్పు ఈ రోజుల్లో యూట్యూబ్కి వీళ్ళు వాళ్ళని కాదు, కంటెంట్ అనేది కొత్తగా ఉంటే చాలు. చాలామంది పల్లెటూరు వ్లాగ్స్ చేస్తూ ఉంటారు, వాళ్ళని చాలామంది లైక్ చేసి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పట్లో సొంత ఇల్లులు కొనుక్కొని చాలా హ్యాపీగా యూట్యూబర్సు లీడ్ చేస్తున్నారు. మీరు కూడా అది చెయ్యండి, మీ లైఫ్ స్టైల్ అనేది చాలామందికి నచ్చచ్చు అనగానే, వదిన నిజంగా భార్యాభర్తలు విడిపోవడానికి చాలామంది ఇవి అవి చెప్తారు. మీరు మాత్రం మమ్మల్ని బ్రతికించడం కోసం, మా ఇద్దరిని కలపడం కోసం మీరు ఉన్నారు, మీరు కూడా అని అంటారు కళ్యాణ్. చూడు కవిగారు, ఈరోజు నుండే యూట్యూబ్ స్టార్ట్ చేయండి. అలాగే అప్పు, నువ్వు పోలీస్ కోసం ఎగ్జామ్ రాశావు, రేపో ఎల్లుండో రిజల్ట్స్ వస్తాయి. ఖచ్చితంగా ఆ జాబు వస్తే హ్యాపీగా మీ టైం అనేది స్టార్ట్ అయినట్టు. కవిగారు, మీరు యూట్యూబ్ ఛానల్ని రన్ చేయండి. అలాగే మీకోసం మీరు మాట్లాడే ప్రతి కవిత యూట్యూబ్ ఛానల్లో పెట్టండి, మీకు ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోతుంది అని అంటుంది. ఇక సూపర్ అక్క, నువ్వు చెప్పావు, ఈ రోజు నుండే స్టార్ట్ చేస్తాము అని అంటుంది అప్పు. ఇక కావ్య అక్కడి నుండి చాలా హ్యాపీగా ఇంటికి చేరుకుంటుంది. ఇది ఇలా ఉండగా రుద్రాని రాహుల్ మాట్లాడుకుంటూ ఉంటారు. మమ్మీ మమ్మీ, ఆ కావ్య రాలేదు సరే, ఇప్పుడు ఆఫీస్లో కూడా మనం అడుగు పెట్టడం లేదు. ఇప్పుడు ఒకవేళ ఆ తాతయ్య నిర్ణయం మార్చుకొని రాజునే ఎండీగా చేస్తే అని అంటారు రాహుల్. ఇక స్వప్న, ఏంటి వీళ్ళిద్దరూ రాజుని ఎండీగా చేస్తే అని మాట్లాడుకుంటున్నారు, ఒకవేళ చేస్తే కంపెనీ బాగుపడుతుంది అని మనసులో అనుకుంటుంది. ఖచ్చితంగా రేపు చేస్తారు రాహుల్, ఇక ఎవ్వరూ మనం మాట్లాడలేని పరిస్థితి. అందుకే రాజ్ ఆఫీస్కి వెళ్ళని, వదిన్ని ఎన్నోసార్లు చంపాలని చంపుతామని అనుకున్నాము, కానీ ఇంటికి తిరిగి వచ్చి రంకెలు వేస్తుంది మా వదిన. ట్యాబ్లెట్లు మార్చేసినా కోమా నుండి బయటికి వచ్చింది. గట్టి ప్రాణం, అలాంటి గట్టి ప్రాణం జోలికి ఇకపై వెళ్ళొద్దు. రాజుని చంపేశామనుకో అటు అపర్ణ వదిన కుప్పకూలుతుంది, అటు కావ్య మొత్తం మొత్తం చచ్చిపోతుంది. రాజు లేకపోతే తన జీవితమే లేదు. ఇక దుగ్గిరాల ఇల్లు పునాదులతో సహా కూలిపోతుంది. అప్పుడు ఇంటికి అవసరం మనమే అవుతాము. ఇకపై రాజుని చంపాలనే మనం అనుకోవాలి అనగానే, మమ్మీ నేను ఎప్పుడో చెప్పాను కదా, ఆ రాజుని లేపేస్తే ఈ ఇల్లు మన సొంతమవుతుందని అని అంటారు. ఇకపై డౌట్ రాకుండా రాజుని లేపే ప్రయత్నం చెయ్యి, వాణ్ణి ఎండీగా చేసినా నో ప్రాబ్లం, ఎలాగూ చేస్తాడు కదా అనగానే స్వప్న ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. అమ్మో, మా అత్త రాహుల్ ఇలాంటి ప్లాన్లు వేస్తున్నారా? వీళ్ళ గురించి ఇంకా ఇంట్లో ఎవరికి ఏమీ తెలియకపోవడం ఏంటి? వీళ్ళ గురించి ఖచ్చితంగా చెప్పేయాలి, వీళ్ళని ఇంటి నుండి బయటికి గెంటేయాలి అని గబగబా పరుగు పెడుతూ ఇక మెట్లపై నుండి జారిపోతుంది స్వప్న. ఇక స్వప్న మెట్లపై నుండి జారిపోయి కిందికి వస్తుంది. అమ్మా అమ్మని కేకలు వేస్తుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇక హాల్లోకి చేరుకుంటారు. స్వప్నని పైకి లేచేలోపు స్వప్నకి అబార్షన్ అయిపోతుంది. డాక్టర్ ఇక తన కడుపులో ఉన్న బిడ్డకి పెద్ద దెబ్బ తగలడంతో అబార్షన్ అయిందని చెప్పడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అందరికీ మరో పిడుగు పడినంత పని అవుతుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.